హాయ్ అండి, అక్క వీడియోస్ చేయట్లేదు ఎందుకని చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. మేము అహ్మదాబాద్ నుంచి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యాం కదా, అందుకని చాలా బిజీగా ఉన్నాను. పిల్లల స్కూల్ జాయిన్ చేసాము. పిల్లలకి స్కూల్కి రెడీ చేయడం, హోంవర్క్లు చేయించడం, తర్వాత ఇంట్లో పని బిజీ బిజీగా అవుతుందన్నమాట. అందుకే అసలు వీడియో చేయడానికి టైం కుదరట్లేదు. అసలు ఈ రోజు వ్లాగ్ ఏంటి అనేసి అంటే, మేము వైజాగ్ లో ఉన్నాం కదా, దగ్గరలో ఉన్నామని చెప్పి అమ్మ వాళ్ళు ఊరు నుంచి వచ్చారు మమ్మల్ని చూడడానికి. అమ్మ నాన్న వచ్చారు కదా అని సింహాచలం అయితే తీసుకుని వెళ్ళాము. సింహాచలంలో సింహాద్రి అప్పన్న దర్శనానికి అయితే తీసుకుని వెళ్ళామన్నమాట. టెంపుల్ కి వెళ్ళిన తర్వాత లగేజ్, ఫోన్లు అన్ని కూడా లాకర్లు అయితే పెట్టేశాము. ఇంక పెట్టేసిన తర్వాత దర్శనం అయితే అయిపోయింది. మా దగ్గర ఫోన్లు లేవు కాబట్టి దర్శనం ఎలా అయింది ఏంటి అనేది మీకు వీడియో చూపించలేకపోయాను. దర్శనాలు అయినప్పటికీ మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. బాగా ఆకలి వేసేసింది. రెగ్యులర్ గా కూడా సింహాద్రి అప్పన్న కొండపైన అన్నప్రసాదం అనేది జరుగుతూ ఉంటది. అక్కడికి వెళ్ళి భోజనం చేసేసి రిటర్న్ అయితే మళ్ళీ బస్సులో వచ్చేసాము. ఇది ఈ రోజు వీడియో. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.